Kalki two eight nine eight A D pan India star Prabhas నటిస్తున్న భారీ బడ్జెట్ మూవీ. ఇక ఈ చిత్రం ప్రారంభమైన దగ్గర నుంచి రోజుకో అప్డేట్ ప్రేక్షకులకు పిచ్చెక్కిచ్చేస్తోంది. ఇక ఈ మూవీలో ఇప్పటికే బిగ్ బి అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొణె, దిశా పటాని లాంటి భారీ తారాగణం మూవీలో భాగమయ్యారు. అదీ కాక క్యామియో రోల్స్లో నాని, యంగ్ టైగర్ ఎన్టీఆర్ కూడా కనిపిస్తారన్న న్యూస్ వైరల్గా మారిన విషయం తెలిసిందే. తాజాగా మరో స్టార్ నటుడు ఈ మూవీలో నటించనున్నాడట. అతడు ప్రభాస్తో స్క్రీన్ పంచుకోవడం ఇదే ఫస్ట్ టైం. మరి ఆ యాక్టర్ ఎవరు? ఆ వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. కల్కి మూవీ కాస్టింగ్ చూస్తే కళ్ళు బైర్లు కమ్మడం ఖాయమే. టాలెంటెడ్ డైరెక్టర్ nag ashwin ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్న ఈ చిత్రంపై ప్రేక్షకుల్లో ఇప్పటికే భారీ అంచనాలు ఏర్పడ్డాయి. prabhas, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా లాంటి భారీ కాస్టింగ్తో రానున్న ఈ మూవీ ప్రస్తుతం శరవేగంగా షూటింగ్ పూర్తి చేసుకుంటోంది. ప్రపంచవ్యాప్తంగా మే తొమ్మిదిన బాక్సాఫీస్పై దండయాత్ర చేయడానికి రెడీ అవుతోంది. ఈ నేపథ్యంలో కల్కి సినిమాలో మరో స్టార్ యాక్టర్ యాడ్ అయ్యారన్న వార్త వైరల్గా మారింది. సీనియర్ యాక్టర్ రాజేంద్ర ప్రసాద్ కల్కిలో కీలక పాత్ర చేయబోతున్నట్లు సమాచారం. ఇందుకు సంబంధించి రాజేంద్ర ప్రసాదే హింట్ ఇచ్చాడు. కలియుగపట్నం మూవీ టీజర్ లాంచ్ ఈవెంట్లో ప్రభాస్తో తొలిసారి నటించబోతున్నాను అని హింట్ ఇచ్చాడు రాజేంద్ర ప్రసాద్. దీంతో కల్కిలో ఆయన కూడా కనిపించబోతున్నాడు అంటూ నెటిజన్లు సోషల్ మీడియా వేదికగా కామెంట్లు పెడుతున్నారు. అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ మూవీకి సంతోష్ నారాయణ్ మ్యూజిక్ అందిస్తున్నాడు. ప్రస్తుతం రామోజీ ఫిలిం సిటీలో పది రోజుల షూటింగ్ షెడ్యూల్ జరుగుతోంది. ఇంకోవైపు గ్రాఫిక్స్ పనులు కూడా వేగంగా సాగుతున్నట్లు తెలుస్తోంది. మూవీని అనుకున్న టైంకి ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలని మేకర్స్ భావిస్తున్నారు. హాలీవుడ్ రేంజ్లో కల్కి తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. ఇదే విషయాన్ని డైలాగ్ రైటర్ సాయి మాధవ్ బుర్రా ఇటీవలే ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. కాగా దీపికా ప్రెగ్నెన్సీతో కల్కి మూవీ షూటింగ్కు కాస్త బ్రేక్ పడుతుందా అని prabhas అభిమానులు ఆందోళనకు గురవుతున్నారు. కానీ ఆమె పార్ట్ షూటింగ్ పూర్తయిందని, కేవలం డబ్బింగ్ మాత్రమే ఉందని తెలుస్తోంది. దీంతో ఫ్యాన్స్ ఊపిరి పీల్చుకున్నారు. మరి కల్కిలోకి మరో స్టార్ రావడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.